దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చారు కదా. ఆయన జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటున్నాము. ఆయన ఎందుకు వచ్చాడో మనలో ఏమైనా గ్రహింపు ఉందా? పండగలు చేసుకుంటున్నాము, మనకి నచ్చినట్లుగా తింటున్నాము, జీవిస్తున్నాము, సంతోషంగా ఉంటున్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో మనకి నిజంగా మనం గ్రహించుకుని ఆయన ఎందుకు వచ్చాడో అట్టి రీతిగా మనం నడుచుకుంటున్నామా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, క్రీస్తు ఈ లోకంలోకి ఆయన శరీరధారిగా వచ్చాడు. మొట్టమొదటిగా మనం చూస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. యోహాను సువార్తలో చూస్తే 12వ అధ్యాయం 46 వచనంలో, నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను, ఎవరైతే కనుక నా యందు నమ్మకం ఉంచుతారో, నా యందు విశ్వాసం ఉంచుతారో, మనం ఆయన నమ్మినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన అంటున్నాడు, నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఎంత గొప్ప భాగ్యం అండి. కీర్తనల గ్రంథంలో కూడా 119వ అధ్యాయము 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. మన ముందు రెండు త్రోవలు ఉన్నాయండి, రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, రెండు విశాల మార్గము. నువ్వు ఇరుకు మార్గంలో వెళ్తున్నావా, విశాల మార్గంలో వెళ్తున్నావా? ఆయన వెలుగుగా ఉన్నాడు, మనము చీకట్లో ఉన్నామని ఆ చీకట్లో నుండి మనల్ని వెలుగులోకి నడిపించడానికి తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని నడిపిస్తున్నాడండి. ప్రియ సోదరి సోదరుడా, నీవు కూడా వెలుగుతూ అనేక మందిని వెలిగించేవారుగా ఉన్నావా, లేకపోతే చీకటి సంబంధంగా ఉన్నావా? మనల్ని మనము మనకి మనము చీకట్లో నుండి మనం రాలేమండి. కానీ ఆయన వెలుగుగా వచ్చి ఇదిగో మనల్ని చీకట్లో నుండి ఆయన వెలుగులోనికి మనల్ని కూడా వెలుగు సంబంధులుగా ఆయన చేశాడంటే, అందుకే చూడండి, మత్తయి సువార్తలో 3వ అధ్యాయంలో చూస్తే 16 వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మత్తయి సువార్తలో 3వ అధ్యాయము 16లో, జెబూలును దేశమును నప్తాలి దేశమును యొర్దానుకు అవలనున్న సముద్ర తీరమును అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోను మరణ ఛాయల్లోనూ కూర్చుండిన వారికి వెలుగు ఉదయించెను. ఎంత గొప్ప భాగ్యం అండి. చీకటిలో ఉన్నటువంటి మనకి, మరణ ఛాయలో ఉన్నటువంటి మనకి ఆయన ఉదయించాడండి నీతి సూర్యుడిలాగా.
కోటి సూర్యుల తేజోమయం కలిగినటువంటి వాడండి. సమీపింపరానటువంటి తేజస్సులో ఉన్నటువంటి ఆయన మన కొరకు దిగి వచ్చాడండి. ఆయన దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆయన వెలుగుగా వచ్చాడు. మనం వెలిగించేవారుగా ఉన్నామా? మనం వెలుగుతున్నామా? ఆయన యొక్క వెలుగును మనం పొందుకున్నాం. మీరు ఎంత మాత్రమో చీకటి వారు కాదు, మీరు పగటివారు. ఎందుకు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను, ఇదిగో మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, అనేక మందిని వెలిగించే వారు ఉన్నామా దేవుని యొక్క వాక్యం ద్వారా? లేకపోతే మనల్ని మనం ఆర్పేసుకుంటున్నామా? అనేక మందిని ఆర్పేవారిలాగా ఉన్నామా, వెలిగించే వారుగా ఉన్నామా? కానీ ప్రభువారు ఈ లోకానికి శరీరధారిగా ఇదిగో వెలుగుగా వచ్చాడు ఈ లోకానికైనా. రెండవదిగా చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే 2వ అధ్యాయము 15 వచనంలో, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 2:15లో ఆయన, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును. చివరిది చూస్తే మనకి జీవితకాలమంతయు మరణ భయము చేత, మనము మరణము వలన భయపడిపోతున్నాం, మరణము చేత భయపడిపోతున్నాం. ఎవరికైనా మరణం తథ్యం, కానీ మనకి రెండు మరణాలు, ఒకటి శారీరక మరణం, రెండు ఆత్మ మరణం. నరకంలోకి పోయావా రెండు మరణాలు. కానీ మన ఆత్మ చావకూడదు. అందుకే ఆయన అన్నాడు, జీవితకాలమంతయు మరణ భయము చేత మీరు భయపడవసరం లేదు. నీతిగా, న్యాయంగా, యథార్థంగా బ్రతికితే, దేవునికి ఇష్టమిష్టంగా బ్రతికినట్లయితే, నేను ఏ విధంగా అయితే చనిపోయానో, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా చనిపోయి మరలా ఆయన మృత్యుంజయుడయ్యాడో, ఈ జీవితకాలం మట్టు కాదు, మనకు మరొక జీవితం ఉంది, భయపడవసరం లేదు అంటూ ఆయన ఇదిగో ఎందుకు వచ్చాడైనా దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు. ఎవరైతే కనుక పాపమనే దాసానికి లోబడిపోయారో, బానిసలైపోయారో, దాని నుండి విడిపించటానికే ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడండి. ఎంత గొప్ప భాగ్యం అండి. ఏదైనా పాపానికి లోకానికి బానిసమైపోయామేమో, ఇదిగో ఆయన మనల్ని విడిపించటానికి ఆయన ఇచ్చి ఉన్నాడండి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఆయన కూడా శరీరధారిగా వచ్చాడు కదా, వాటన్నిటిని జయించాడు కదా. మరి మనం ఎందుకు శరీరాన్ని జయించలేకపోతున్నాం? మనం చూసి ఎందుకు జయించలేకపోతున్నాం? అయ్యో, ప్రభువారు మనకి చూపించారు కదా, మరి మనం ఎందుకు జయించలేకపోతున్నాం? ఆయన అంటున్నాడు, ఇదిగో నేను జయించాను, మీరు కూడా జయించండి.
ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వెలుగు సంబంధిగా ఉంటే, ఇదిగో పాపానికి నువ్వు దాసుడిగా ఉండకుండా ఉంటే, ఆయన అందుకే వచ్చాడు. పాపం అనే దాస్యమనే కాడిని విరగొట్టడానికి ఆయన వచ్చాడు. ఇంకా ఫిలిప్పీలకు రాసినట్టు పత్రికలో చూస్తే 2వ అధ్యాయం 5వ వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి ఆయన తన్ను తాను 2:7 నుంచి చూస్తే 6-5 నుంచి క్రీస్తు యేసును కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తినిగా చేసుకున్నాడండి. దాసుని స్వరూపం అంటే తన్ను తాను తగ్గించుకున్నాడు. అంటే దేవుడు మనకి ఒక మాదిరికరంగా చూపించడానికి వచ్చాడండి. శరీరధారిగా వచ్చాడు, తగ్గించుకున్నాడండి ఆయన. మరి మనలో తగ్గింపు ఉంది దినాన? తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడండి. తను తాను హెచ్చింపబడినవాడు తగ్గింపబడతాడు. క్రీస్తు వారు తన తగ్గింపును, తన విధేయతను, వినయాన్ని మనకు చూపించాడండి మాదిరికరంగా. అందుకు వచ్చాడండి ఆయన. ఏ విధంగా విధేయత కలిగి ఉండాలి, ఏ విధంగా తగ్గించుకోవాలని మనకు చూపించాడు. ఈ దినాల్లో మనలో తగ్గింపు ఉందా? ఆయన దాసుని స్వరూపం ధరించుకునండి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది కదండి కీర్తనలు, నరుని జ్ఞాపకం చేసుకుంటా నరుడు ఏ పాటివాడు? అవును కదండి, అసలు జ్ఞాపకం చేసుకుంటానికి. కానీ జ్ఞాపకం కాదండి, ఏకంగా మన దగ్గరకు వచ్చేసాడు ఆయన. శరీరధారిగా రక్త మాంసంలో పాలిభాగస్తుడు అయిపోయాడు. మన మధ్యకి మనలోనికి వచ్చేసాడు ఆయన. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ దినాన తగ్గించుకుని దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించగలుగుతున్నామా? మనలో తగ్గింపు ఉందా? నాలుగోది చూస్తే లూకా సువార్త 4:18 ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బేదలకు సువార్త ప్రకటించుటకి నేను వచ్చాను. ప్రభు వారి శరీరధారికి ఎందుకు వచ్చాడండి? వెలుగ్గా వచ్చాడు ఆయన మనల్ని వెలిగించడానికి. ఇదిగో ఆయన ఎందుకు వచ్చాడు శరీరధారిగా? ఇదిగో మరణ భయం నుండి మనల్ని విడిపించడానికి, ఇదిగో పాపం అనే దాస్యం నుండి ఆ యొక్క కాడిని విరగొట్టడానికి ఆయన వచ్చాడు. ఇదిగో మూడవది, ఆయన తగ్గించుకుని మనకి నేర్పించడానికి ఆయన వచ్చాడండి. ఇదిగో ప్రభువాత్మ నా మీద ఉన్నది బేదలకు సువార్త ప్రకటించుటకు. లూకా సువార్త 4:18 బేదలకు సువార్త అండి. క్రీస్తు వారు నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి నీతిమంతుల కోసం రాలేదండి ఆయన. బయటికి వెళ్ళి నేను చెప్పను అనకూడదండి.
నీతిమంతులకు చెప్తే ఉపయోగం ఏముంది? మనం చేయవలసిందేంటి? సర్వ సృష్టికి వెళ్ళి చెప్పమన్నాడు వాక్యం. నేను ఎక్కడికి వెళ్ళను అంటే ఎట్లాగండి? మన వాక్యం సత్యాన్ని, సత్యం అంటే క్రీస్తుని గురించి మనం ప్రకటించాలి. సమయమందును అసమయమందును అసలు టైం అని చూడకూడదు. మనం ఆ విధంగా చేయగలుగుతున్నామండి? దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాం మనం. ఆయన బోధించడానికి ఆయన పాపుల కొరకు వచ్చాడండి, అనారోగ్యంగా ఉన్న వారి కొరకు వచ్చాడండి. ఆయన వైద్యుడు అనారోగ్యంగా ఉన్న వారి కొరకు కదా, ఆరోగ్యంగా ఉన్న వారి కొరకు కదా. ఈయన కూడా బేదలకు సువార్త ప్రకటించడానికి. ఈ దినాన్ని నువ్వు సువార్త ప్రకటిస్తున్నావు. అందుకే 1 కొరింథీ 9:16 అయ్యో పౌలు గారు అన్నారు, నేను సువార్త ప్రకటించకపోయినట్లయితే నాకు శ్రమ. పౌలు గారిని ఎందుకు దేవుడు రక్షించుకున్నాడు? ఈ దినాన్ని నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? సువార్తను ప్రకటించాలి. అయ్యో నాకు రాదు కాదు, దేవుని మాట చెప్తే చాలండి. కంగారు పడద్దు, భయపడద్దు, ప్రార్థన చేసుకో. నేను చిన్న ప్రార్థన చేస్తాను. దేవుని వాక్యం మాట చెప్తే చాలండి. మనం సువార్తను ప్రకటించే వారికి ఉన్నామా? దేవుని యొక్క వాక్యాన్ని ఇదిగో తన యొక్క ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయమును ప్రకటించువారి నిమిత్తము మనం ఆయన గుణాతిశయాన్ని ప్రకటిస్తున్నామా? సువార్తను ప్రకటిస్తున్నామా మనం? పౌలు గారు అన్నారు, అయ్యో నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అండి. ఈ దినాల్లో మనకి ఏ శ్రమ ఉండకూడదు, ఏ ఇరుకు ఉండకూడదు. ఒకవేళ వాక్యం ప్రకటించకపోతే ఆయనకి శ్రమ అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని గురించి చెప్పాలండి, ప్రకటించాలండి. నువ్వు ప్రకటించేవారిగా ఉన్నావా? ప్రకటించినట్లయితే దేవుని యొక్క వాక్యము ఇదిగో ఆయన దీనులకు ప్రకటించడానికి వచ్చాడు. కనుక ఈ దినాన మనం కూడా ఆయన వెలుగుగా వచ్చాడు, మనల్ని వెలిగించడానికి వచ్చాడు. మనం కూడా వెలుగుతూ అనేక మందిని వెలిగించేవారుగా. ఇదిగో మనకి ఇదే జీవితం కాదు, పాపమనే దాసి నుండి, ఆ బానిసత్వం నుండి మనకు విడుదల కలిగించాడండి. తను తను తగ్గించుకున్నాడండి. బేదలకే సువార్త ప్రకటించడానికి ఆయన శరీరధారిగా వచ్చాడు. ఈ దినాన మరి ఆయన మనం రక్షించుకున్నాడు కదా, మనం ఏం చేస్తున్నాం దేవుని కొరకి? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించుడుగాక. అదే నిజమైనటువంటి క్రిస్మస్ అండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. ఇదిగో ఈ దినాన్న పండుగలని చెప్పి చేసుకుంటామయ్యా క్రిస్మస్ దినాలని. దేవా, నువ్వెందుకు వచ్చావో, నువ్వు వెలుగ్గా వచ్చావయ్యా, మమ్మల్ని వెలిగించడానికి వచ్చావు. చీకట్లో ఉన్నటువంటి మమ్మల్ని ప్రభావ నీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోకి నువ్వు మమ్మల్ని పిలిచావయ్యా.
వెలుగు సంబంధులుగా చేసి ఇంకొన్ని అనేక మంది చీకటిని ప్రేమిస్తున్నారు కానీ వారు వెలుగులోకి రావట్లేదయ్యా. సాతాన్నే ప్రేమిస్తున్నారు, లోకాన్నే ప్రేమిస్తున్నారు, నిన్ను ప్రేమించట్లేదు. వారు మనోనేత్రాల మీద తెరిచి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, అనేక మందికి పంపించండి, దేవునికి దగ్గరగా ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you.